శ్రీశ్రీ తనయుడు వెంకటరమణ కన్నుమూత. మహాకవి శ్రీశ్రీ కుమారుడు శ్రీరంగ వెంకటరమణ అనారోగ్య కారణాలతో అమెరికాలో కన్నుమూశారు. ఆయన బావమరిది గుంటూరుకు చెందిన డాక్టర్ రమణ యశస్వి శుక్రవారం ఈ విషయాన్ని తెలిపారు. వెంకటరమణ భార్య మాధవి ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరిపేట సమీపంలోని గణపవరం గ్రామస్తురాలన్నమాట. 25 ఏళ్ల క్రితం అమెరికా వెళ్ళిన వెంకటరమణ ఫైబర్ కంపెనీ పరిశోధన విభాగంలో పనిచేస్తూ ఉన్నారు. వారి కుమారుడు శ్రీనివాసరావు, కుమార్తె కవిత అక్కడే చదువుకుంటూ ఉన్నారు. శ్రీశ్రీ సతీమణి సరోజ 80 ఏళ్ల వయసులో ఏకైక పుత్రుడు వెంకటరమణను కోల్పోవడం బాధాకరమని పలువురు సంతాపం అయితే తెలుపుతూ ఉన్నారు. సో శ్రీశ్రీ భార్య గారు అయితే ఇంకా బతికే ఉన్నారన్నమాట. ఆయన కుమారుడు అయితే, ఆవిడ కుమారుడు అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.